ఇంకో వాయిలో ఉన్న గులాబ్ జాములు కూడా వేసేసుకుంటున్నాం. ఇవి కొంచెం డార్క్ వచ్చినాయి కానీ ఇవి కూడా బాగుంటాయి, జామున్స్ లాగా ఉంటాయి అన్నమాట టేస్ట్. సో మొత్తం అయితే నీట్గా ముంచేసుకుందాం, బాగుంటాయి. ఎప్పుడైనా పాకాన్ని ఇట్లా చేసుకోండి, రుచికి రుచి టేస్ట్కి టేస్ట్ అనేది వస్తాయి. ఇప్పుడు ఇగో మనము నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేద్దాం. సో చూసారా, అబ్బబ్బబ్బబ్బబ్బ గులాబ్ జాములు చూడండి ఎంత బాగున్నాయో. ఇలా టేస్టీగా చాలామంది ఏవేవో పెద్ద పెద్ద రెసిపీలు ప్రాసెస్లు చెప్తుంటారు, అలా కాదు, ఇలా చేసుకోండి, టేస్ట్కి టేస్ట్ మంచిగా ఈజీగా అయిపోతాయి అన్నమాట. మన గులాబ్ జాములు అయితే రెడీ అయిపోయినాయి. గులాబ్ జాములను అయితే వేసేసుకుందాము, స్లోగా వేసుకుందాం, అప్పుడు బాగుంటాయి. పాకం ఎప్పుడైనా ఓవర్గా ముదిరిపోకూడదు. ఓవర్గా ముదిరిపోతే తినేటప్పుడు జోన్ జోన్ అయ్యేది, అట్లా చూడ్డానికి గలీజ్గా ఉంటుంది అనమాట. ఇలా ఉందనుకో పాకము, గులాబ్ జాములు బాగుంటాయి. చూడండి ఇప్పుడు చూడండి ఒకసారి గులాబ్ జాములు చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో. అందుకే పాకం అనేది ఇట్లనే పెట్టుకోవాలి ఎప్పుడైనా. ఆ పైన నెయ్యిలో వేయించిన డ్రై ఫ్రూట్స్, నట్స్, ఇంకా సాఫ్ట్ గులాబ్ జాము, అలాగే ఎక్కువ ముదిరిపోని పాకము, అంటే లైట్గా అనమాట, లైట్గా వేడి చేసుకోవాలి. అట్లనే లైట్గా కాదు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ చేసుకోవాలి. ఎక్కువ ముదిరిపోతే గులాబ్ జామ్ అనేది బాగోదన్నమాట. సో ఎట్లా పద్ధతిలో చేసుకుంటే అంత రుచిగా ఉంటాయన్నమాట గులాబ్ జాములు. Hello, welcome to my channel. ఈరోజు మీకు మన ఛానల్లో చాలా స్వీట్ వీడియోస్ తక్కువ అనమాట. అప్పుడొకటి అప్పుడొకటే చేపించినాము, ఎక్కువ నాన్ వెజ్జే. సో కాబట్టి ఈరోజు మీకు మా స్టైల్లో గులాబ్ జామ్ ఎట్లా చేసుకుంటానో చూపిస్తాను. దానికి కావాల్సినది గులాబ్ జామ్ పౌడరు, మీ ఇష్టం, మీకు నచ్చిన బ్రాండ్ తీసుకోండి. అలాగే చక్కెర, అలాగే యాలక్కుల పొడి, అలాగే కొంచెం రోస్ట్ చేసుకున్న బాదం ఇంకా కిస్మిస్, సారీ బాదం ఇంకా కాజు, దీన్ని చిన్నగా పొడి చేసి గులాబ్ జామ్ పైన వేసుకుంటే బాగుంటది. అలాగే పాలు. సో ఇవన్నీ అన్నమాట కావాల్సినవి. ఇంకా లేట్ చేయకోకుండా రెసిపీ స్టార్ట్ చేసేద్దాము. చాలా బాగుంటది, సాఫ్ట్గా స్మూత్గా భలే ఉంటది అనమాట గులాబ్ జాము. తింటే అంతే, ఇంకా మీకు మీ ఫోర్ ఫాదర్స్ గుర్తుకు రాలా, అంత బాగుంటది. సో ఇంకా లేట్ చేయకోకుండా రండి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాము. హాయ్, ఏం చేస్తాను ఈరోజు?
హాయ్. గులాబ్స్.
ఎస్ చూడండి, పిండిలేకి పాలు పోసుకొని కడుక్కోవాలా, సారీ పిండిలేకి పాలు పోసుకొని కలుపుకోవాలన్నమాట. ఒకటేసారి మొత్తం పోసేయకూడదు, కొన్ని కొన్ని పోసుకొని ఇలా కలుపుకోవాలి కదా మమ్మీ, లేదంటే ఉంటలు ఇరిగిపోయేది అట్లా జరుగుతుంది. ఇంకా వేరే నీళ్ళతో కూడా కలుపుకోవచ్చా? ఇలా కలుపుకోవాలన్నమాట. కొన్ని కొన్ని పాలు పోసుకొని ఒకటేసారి పోసుకుంటే బాగరాదు పిండి.
ఉంటలు అనేటివి విరిగిపోవడము అట్లా జరుగుతుంది అనమాట. అలా జరగకూడదంటే ఇట్లా కొన్ని కొన్ని పాలు పోసుకొని నీట్గా కలుపుకోవాలి, ఉంటలు లేకోకుండా. ఎప్పుడైనా గులాబ్ జామ్ మిగిలిన స్టేజెస్ అన్నీ ఈజీగా చేసేయచ్చు, కానీ పిండి కలుపుకోవడంలోనే ఉంటుంది మొత్తం ఎట్లొస్తుంది గులాబ్ జామ్ అనేది. అందుకే స్లోగా నిదానంగా ఎంత ఎంతసేపు అయినా సరే ఒక టెన్ మినిట్స్ పది నిమిషాలు ఇరవై నిమిషాలైనా సరే కలుపుకోండి బాగా. ఎంత బాగా కలుపుకుంటే గులాబ్ జామ్ అంత స్మూత్గా అంత రౌండ్గా ఉండలు లేకోకుండా అట్లా వస్తుంది అనమాట. అందుకే బాగా కలుపుకోవాలి. ఈ పిండి కలుపుకునేటప్పుడే అనమాట మొత్తం ప్రాసెస్ కూడా ఉండేది. సో బాగా కలుపుకోవాలి, ఒక పది నిమిషాలన్నా పడుతుంది. మళ్ళీ కూడా పాలు పోసుకున్నాం అనమాట ఇంకొన్ని. అలాగే ఇప్పుడు ఇంకొన్ని ఫైనల్ టచ్గా కొన్ని పాలు పోసుకొని కలుపుకోవాలి. వాటర్ వేయొద్దండి, పాలే వేసుకోండి. కొంతమంది వాటర్ కూడా వేస్తుంటారు, మీ చాయిస్, కానీ పాలు వేసుకుంటే ఇంకొంచెం బాగుంటుంది. సో దీన్ని ఇప్పుడు ఇంకొక ఐదు నిమిషాలు ఇలా మంచిగా కలపాల. మొత్తం కలిపి ముద్ద చేసినాక చూపిస్తా ఎంత సాఫ్ట్గా తయారైందో, ఓకేనా? పాలతో అయితే ఇలా కలిపేసినాము, ఇలా వచ్చింది. ఇప్పుడు ఒక చిన్న స్పూను ఆయిల్ అయితే వేసుకోవాల, జస్ట్ చిన్న స్పూను, ఎక్కువ కాదు. ఆయిల్ వేసుకుంటే మంచిగా పొంగుతాయి అన్నమాట, అందుకోసమే ఆయిల్, లేదంటే అవసరం లేదు ఆయిల్. బాగా పొంగడానికి కొంచెం ఆయిల్ వేసుకొని ఇప్పుడు ఇంకా బాగా పిసకాలన్నమాట. చపాతీ పిండిని ఎట్లా పిసుకుతామో అట్లా డబల్లో పిసకాల, అంటే దానికి డబల్ టైము, అప్పుడే గులాబ్ జాములు అనేటివి బాగా వస్తాయి. ఇంకా క్వాంటిటీ అంటారా, అది మీ ఇష్టం. మీ ఇంట్లో ఎన్ని గులాబులు జాములు తింటే అంత క్వాంటిటీ తీసుకోండి. ఇలా అయితే వచ్చిందనమాట ముద్ద. దీన్ని మళ్ళీ ఇంకొక రెండు సార్లు అట్లా నీట్గా కలిపేసుకొని, ఇప్పుడే కలిపేస్తాను మమ్మీ, ఇంకో రెండు సార్లు అట్లా కలిపేసుకొని దీన్ని ఎంతసేపు మమ్మీ ఒక ఇరవై నిమిషాలు పక్కన పెట్టుకుంటే సరిపోతుందా? ఒక ఇరవై నిమిషాలు పక్కన పెట్టుకొని ఉంటలు చేసేసుకొని ఇంకా ఆయిల్లో దేవేయడమే అనమాట. అంతలోపు మనము చక్కెర పానకం కూడా చేసేసుకుందాము. అది కాక మమ్మీ రోజు పప్పన్నం చేస్తుంది, దానికి కూడా టైం కాబడుతుంది కాబట్టి, ఓకేనా? సో ఇంక ఇప్పుడు దీన్ని పిసికేసినాం కదా, ఒకసారి వదులు మమ్మీ, మా ఆడియన్స్కి చూపించేస్తాను.
రౌండ్ చేద్దా?
చేస్తూలే, ఇదిగో అయిపోయిందనమాట. దీన్ని ఒక ఇరవై నిమిషాలు ఇంకా పక్కన పెట్టేసుకున్నామంటే మళ్ళీ నీట్గా చిన్న చిన్న మనకు కావాల్సిన సైజులు చేసేసుకొని గులాబ్ జామ్ చేసేసుకోవడమే, ఓకేనా? నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాము. ఆ గులాబ్ జాములు పైన వేసుకుంటే బాగుంటాయని మీరు మీరు కూడా ట్రై చేయండి, ఈ స్టెప్ బాగుంటుంది, ఓకేనా? చక్కెర పాకం కోసం నీళ్ళు అయితే వేడి చేస్తున్నాము. ఫస్ట్ నీళ్ళు వేడి చేసుకున్నారంటే టైం సేవ్ అవుతుందని నీళ్ళని ఇలా వేడి చేసుకుంటున్నాం. మీరు కావాలంటే నార్మల్గానే పాకం పెట్టుకోండి, మా పద్ధతి అయితే ఇది. నీళ్ళైతే మరిగినాయి, మనం చక్కెర అయితే వేసుకుందాం. మీకు ఎంత తీపి కావాలో అంత చక్కెర వేసుకొని పాకం పట్టుకోండి. మాకైతే మాత్రం కావాలో అందుకే వేసుకున్నాము. ఈ చక్కెర అంతా మంచిగా మరిగి పాకం అయిన తర్వాత చూపిస్తాం. మన పాకం అయితే అయిపోయింది. పాకాన్ని తీసుకున్నాము, అలాగే యాలక్కుల పొడి కూడా వేసుకున్నాం.
వేడిగా ఉన్నప్పుడన్నా వేయచ్చు, లేదా చల్లారిన తర్వాత. వేడిగా ఉన్నప్పుడు వేస్తే ఫ్లేవర్ అనేది బాగా వస్తుంది అనమాట. ఇదిగో యాలకులు చూసారా, ఇలా షుగర్ సిరప్ అయితే రెడీ చేసుకోవాలి. కలర్ చూసినారా ఎంత బాగుందో, ఇలా ఉంటే బాగుంటుంది గులాబ్ జాము. చేసుకున్నాం గులాబ్ జాము ఉంటలైతే. ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి. మేము ఈ సైజ్ చేసుకున్నాము, ఈ సైజు మీకు కావాలనుకుంటే పెద్ద సైజు కూడా చేసుకోండి, ఓకేనా. ఇప్పుడు ఆయిల్ అయితే పెట్టుకున్నాము. ఆయిల్ కాగిన తర్వాత మనం గులాబ్ జాము ఉంటలు అయితే వేసేసుకుందాం. చెక్ చేయడానికి ఒక గులాబ్ జాము ఉంట అయితే వేసిన. ఇదిగో చూడండి, గులాబ్ జాములు అయితే ఇట్లా వేసేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మరీ ఎక్కువ వేడెక్కకూడదు, ఎందుకంటే పైన కలర్ మారిపోయి లోపల అనేది ఉడకవు అనమాట. సో కాబట్టి ఫస్ట్ కొంచెం ఫ్లేమ్ పెట్టుకొని ఆ తర్వాత సిమ్లో పెట్టుకొని స్లోగా నీట్గా వేయించుకోవాలి. ఎంత బాగా రంగు మారినాయో. ఇలా గరిటెతో తిప్పుకుంటే మంచిగా నీట్గా ఉబ్బుతాయి, ప్లస్ కలర్ కూడా తొందరగా మారుతాయి అన్నమాట, లోపల వరకు ఉడుకుతాయి, ఓకేనా. మొత్తం ఇట్లనే అన్ని తీసేసుకున్న తర్వాత చూపిస్తా. చూడండి ఎంత బాగున్నాయో. మంచి సైజ్ తీసుకుంటే మంచి సైజ్ వస్తాయి. కొంతమంది పెద్దగా కూడా చేస్తుంటారు, కానీ అట్లా కాకుండా ఇట్లా మీడియంగా చేసుకోండి. గులాబ్ జాములు ఎంత బాగా వేగినాయో ఇలా వేయించుకోవాల ఎర్రగా. ఇదిగో చూడండి, మళ్ళీ ఇప్పుడు ఇంకా మిగిలినట్టు కూడా ఇలా వేసేసుకొని నీట్గా వేయించుకోవాలా. చాలాసేపు అట్లనే రౌండ్ తిప్పాలన్నమాట, అప్పుడు టేస్ట్ అనేటివి బాగుంటాయి ఇలా. సో మొత్తం ఇట్లా చేసేసుకోవాలా. గులాబ్ జాములు అయితే కలర్ చూసినారా ఎంత బాగున్నాయో. కాకపోతే ఈ రౌండ్స్ అన్ని నేను చేసిన అందుకే చీలినాయి, లేదంటే బాగా వస్తాయి. ఇవి కూడా బాగున్నాయి టేస్ట్ అయితే. సో చూడడానికి అయితే బాగున్నాయి కదా. ఇవి చల్లారిన తర్వాత ఇంక మనం పాకంలోకి వేసేసుకొని పైన మనం వేయించుకున్నాం కదా నెయ్యిలో డ్రై ఫ్రూట్స్, ఆ పొడి ఇంట్లో వేసుకుంటే టేస్టీ టేస్టీ గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోతుంది. అలాగే ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఇంకా చేస్తాను అనమాట మమ్మీ. సో మొత్తం చేసినాక మీకు చూపిస్తా, ఓకేనా. గులాబ్ జాములను అయితే వేసేసుకుందాము.
స్లోగా వేసుకుందాం, అప్పుడు బాగుంటాయి. పాకం ఎప్పుడైనా ఓవర్గా ముదిరిపోకూడదు. ఓవర్గా ముదిరిపోతే తినేటప్పుడు జోన్ జోన్ అయ్యేది, అట్లా చూడ్డానికి గలీజ్గా ఉంటుంది అనమాట. ఇలా ఉందనుకో పాకము, గులాబ్ జాములు బాగుంటాయి. చూడండి ఇప్పుడు చూడండి ఒకసారి గులాబ్ జాములు చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో. అందుకే పాకం అనేది ఇట్లనే పెట్టుకోవాలి ఎప్పుడైనా. ఇదిగో ఒక్కసారి చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చినాయో గులాబ్ జాములు. ఇలా ఉండాలన్నమాట ఎప్పుడైనా. సో ఇవి ఇప్పుడు మునిగల్లా. ఇంకా నెక్స్ట్ ఇంకా కొన్ని దేవేసేటివి ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుందాం. ఇంకో వాయిలో ఉన్న గులాబ్ జాములు కూడా వేసేసుకుంటున్నాం. ఇవి కొంచెం డార్క్ వచ్చినాయి కానీ ఇవి కూడా బాగుంటాయి, జామున్స్ లాగా ఉంటాయి అన్నమాట టేస్ట్. సో మొత్తం అయితే నీట్గా ముంచేసుకుందాం, బాగుంటాయి. ఎప్పుడైనా పాకాన్ని ఇట్లా చేసుకోండి, రుచికి రుచి టేస్ట్కి టేస్ట్ అనేది వస్తాయి. ఇప్పుడు ఇగో మనము నెయ్యిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసేద్దాం. సో చూసారా, అబ్బబ్బబ్బబ్బబ్బ గులాబ్ జాములు చూడండి ఎంత బాగున్నాయో. ఇలా టేస్టీగా చాలామంది ఏవేవో పెద్ద పెద్ద రెసిపీలు ప్రాసెస్లు చెప్తుంటారు, అలా కాదు, ఇలా చేసుకోండి, టేస్ట్కి టేస్ట్ మంచిగా ఈజీగా అయిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు గులాబ్ జాములని ప్లేటింగ్ చేసేసి మీకు చూపిస్తాను. మన గులాబ్ జాములు అయితే రెడీ అయిపోయినాయి. చూసారా, ప్లేటింగ్ చేసుకున్న తర్వాత ఎంత బాగుందో గులాబ్ జాము. ఇలా టేస్టీ టేస్టీగా గులాబ్ జామ్ చేసుకొని తింటే అదిరిపోతుంది అనమాట. సో మీరు కూడా అంతే ఇట్లా ఈజీగా చేసేసుకోవాలా, ఈజీ ప్రాసెస్లో అంటే మన ఛానల్లో మొత్తం రెసిపీ చూసేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఆ పైన నెయ్యిలో వేయించిన డ్రై ఫ్రూట్స్, నట్స్, ఇంకా సాఫ్ట్ గులాబ్ జాము, అలాగే ఎక్కువ ముదిరిపోని పాకము, అంటే లైట్గా అనమాట, లైట్గా వేడి చేసుకోవాలి, అట్లనే లైట్గా కాదు, ఒక ఫిఫ్టీ పర్సెంట్ చేసుకోవాలి. ఎక్కువ ముదిరిపోతే గులాబ్ జామ్ అనేది బాగోదన్నమాట. సో ఎట్లా పద్ధతిలో చేసుకుంటే అంత రుచిగా ఉంటాయన్నమాట గులాబ్ జాములు. చూసేసినారు కదా, టేస్టీ టేస్టీ మంచి నట్స్తో చేసిన డ్రై ఫ్రూట్స్తో గులాబ్ జామ్ అనమాట. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much. Thanks for watching. Bye bye.